ప్రధాని నరేంద్ర మోదీ వ్యక్తిత్వం, నాయకత్వం ఎంతో శక్తివంతమైనవని, ఆయన చేపట్టిన పనులను సమర్థవంతంగా పూర్తి చేయగల నాయకుడు అని పిఠాపురం నియోజకవర్గం బీజేపీ నాయకులు బుర్రా కృష్ణరాజ్ అన్నారు. గొల్లప్రోలు పట్టణం ఈబీసీ కాలనీలో మహిళలు, వృద్ధులు సమక్షంలో కేక్ కట్ చేసి నరేంద్ర మోడీ జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచమంతా నేడు మోడీ నాయకత్వాన్ని గుర్తించిందని అన్నారు. ఆయన నాయకత్వంలో దేశం అత్యంత బలంగా ఎదుగుతుందని అన్నారు. మోడీ నాయకత్వంలో దేశం సుస్థిరంగా, సుభిక్షితంగా ఉంటుందని ప్రజలు విశ్వసిస్తున్నారని తెలిపారు. అనంతరం ఆశా వర్కర్స్కి పీపీ కిట్స్, వృద్ధులకు దుప్పట్లు అందించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నవభారత్ నిర్మాత మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదో సంవత్సరంలోకి తన జన్మదినాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. నవభారత్ నిర్మాత మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం ఈరోజు గొల్లప్రోలు పట్టణంలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు సంబరాలకు దూరంగా ఉంటూ కేవలం సేవా కార్యక్రమాలు మాత్రమే ప్రజలకు చేయాలి, వాళ్ళకి చేయూతగా ఉండాలని దిశానిర్దేశం చేయడంతో పాటు దాన్ని మేము ఈరోజు వృద్ధ మహిళలందరికీ కూడా బెడ్షీట్లని అంటే రగ్గుల్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే డ్రై రేషన్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్కూల్స్, హాస్పిటల్స్కి పరిశుభ్రతకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఆశా వర్కర్లకు పీపీఈ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దాదాపు ఐదు వేల మొక్కల వరకు నా మొక్క నా తల్లి, నా తల్లి నా మొక్క అనే నినాదంతో నాటడం జరుగుతుంది. అలాగే ఎన్నో కార్యక్రమాల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క పేరు మీద చేసి బ్లడ్ క్యాంపులు నిర్వహించి, అలాగే అరవై సంవత్సరాలు పైబడిన వృద్ధులందరికీ కూడా ఉచిత హెల్త్ క్యాంపులు మెడిసిన్స్తో పాటు చేయడానికి మేము ముందుకు రావడం జరిగింది. యాక్టివ్ మెంబర్లుగా అర్హత పొందిన వాళ్ళందరినీ కూడా ఈరోజు సత్కరించి సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు అందరూ కూడా దండోపదండాలుగా వచ్చారు. యువత కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. నేడు మోడీ గారు నాయకత్వంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన దేశం అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి ఆయన ఇచ్చిన యాభై వేల కోట్లు ప్రత్యేక నిధులు ఎంతో దోహదపడే అభివృద్ధికి ఉపయోగపడతాయని, అలాగే మన వరద జరిగిన కా సహాయార్థం ఆయన ఇచ్చిన పదహారు వందల కోట్లు కూడా అందరికీ ఉపయోగపడతాయని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.